హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శివనారాయణ ఇంట్లో జ్యోత్స్న నిశ్చితార్థానికి ఎవరెవరిని పిలవాలనే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. లిస్ట్ అంతా రాసిన తర్వాత శివనారాయణ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే లిస్టులో ఉండాల్సిన ముఖ్యమైన వాళ్ళు లేరు అని చెప్తారు దశరథ్. ఎవరది అని అడిగితే కాంచనా నాన్న, ఈ ఇంటి ఆడబొడిచి ఈ ఇంటి శుభకార్యానికి లేకపోతే ఎలా, వాళ్ళను కూడా పిలుద్దామని అంటే వద్దు అంటారు శివనారాయణ. ఇక మొత్తానికి శివనారాయణ అయితే దశరథ్ సుమిత్ర ఒప్పించి కాంచన దగ్గరికి వెళ్ళైతే నిశ్చితార్థానికి రమ్మని ఆహ్వానిస్తారు. ఇంకా నిశ్చితార్థం రోజు రానే వస్తుంది. శివనారాయణ ఇంట్లో జ్యోత్స్న నిశ్చితార్థానికైతే ఘనంగా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక కార్తీక్ ఇంట్లో అందరూ కూడా రెడీ అయ్యి నిశ్చితార్థానికి వెళ్తూ ఉంటే అప్పుడే కార్తీక్కి రెస్టారెంట్ నుంచి ఒక ఫోన్ రావడంతో తనకి అర్జెంటు పని ఉండడంతో మీ అందరూ ఫంక్షన్కి వెళ్ళండి, నేను కాసేపట్లో రెస్టారెంట్లో పని చూసుకుని డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తానని చెప్తాడు కార్తీక్. సరే అని చెప్పి కాంచన వాళ్ళంతా కూడా శివనారాయణ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ రెస్టారెంట్కి వెళ్ళి తనకి ఉన్న వర్క్ ఫినిష్ చేసుకొని తిరిగి శివనారాయణ ఇంటికి వెళ్తూ ఉంటే ఇంటి బయట గేటు దగ్గర నుండే చూసేసరికి దీపని అరెస్ట్ చేసి పోలీసులు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. పోలీస్ జీప్ వెళ్ళిపోతూ ఉండడంతో ఎంత పిలిచినా కూడా ఆగకుండా వెళ్ళిపోతారు పోలీసులు. ఇదేంటి, ఏం జరుగుంటుంది అసలు అనుకుని వెంటనే లోపలికి వెళ్ళి ఏం జరిగిందమ్మా, ఎందుకు దీపని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అని అడిగితే సుమిత్ర, కాంచన, అనసూయ ముగ్గురు కూడా ఏడుస్తూ ఉంటారు. ఏం జరిగిందో చెప్పండి అని అడిగితే అప్పుడే శివనారాయణ వచ్చి నేను చెప్తాను, మేమేమీ కావాలని నీ భార్యని అరెస్ట్ చేయించలేదు, తను చేసిన ఘనకార్యం ఏంటో తెలుసా అని అడిగితే నా భార్య ఏం చేసిందో ముందు చెప్పండి, తర్వాత మిగతా మాటలు మాట్లాడుతురు అని కార్తీక్ అడిగితే అప్పుడే శివనారాయణ కార్తీక్ అయితే జరిగింది చెప్తారు. ఎంగేజ్మెంట్ ముహూర్తం టైం కల్లా గౌతమ్ వాళ్ళు కూడా రాగానే అందరూ మాట్లాడుకుంటూ ఉండగా తాంబూలాలు మార్చుకునే టైంకి దీప వాళ్ళు అక్కడికి వస్తారు. గౌతమ్ని జ్యోత్స్న పక్కన చూసి షాక్ అయిపోతుంది దీప. ఇదేంటి ఈ దుర్మార్గుడు జ్యోత్స్న పక్కన ఉండడం అంటే కొంపదీసి తనే పెళ్లి కొడుకా ఏంటి అని ఆలోచిస్తూ వచ్చి సుమిత్రను అడిగితే తనే పెళ్లి కొడుకు అని చెప్తుంది. వెంటనే దీపకి తెలిసిన నిజానిజాలన్నీ కూడా బయట పెడుతుంది. దాంతో గౌతమ్కి అయితే చాలా పెద్ద షాక్ అయితే తగులుతుంది. ఏంటిది, ఈవిడ ఎలా మాట్లాడి ఇప్పుడు నాకు వచ్చే ఆస్తిని అలాగే జ్యోత్స్నని ఇద్దరిని రెండింటినీ లేకుండా చేస్తుందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే జ్యోత్స్న నా ప్లాన్ బెడిసి కొడుతుందా, ఆస్తి మొత్తం నా పేరు రాయించుకోవడానికి ఇదంతా చేస్తున్నాను అన్న సంగతి ఇంట్లో వాళ్ళకి తెలీదు, ఇప్పుడు ఈ ప్లాన్ ఫెయిల్ అవుతుందా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే శివనారాయణ కలగజేసుకొని అనుకున్నాను, నేను ముందే అనుకున్నాను, వీళ్ళని ఫంక్షన్కి పిలుద్దామని నువ్వు చెప్పినప్పుడే ఊహించాను దశరథ, ఏదో ఒక బీభత్సం సృష్టిస్తుంది దీప అని. ఇప్పుడు నా మనవరాలి నిశ్చితార్థం ఆపి ఈ పెళ్లి జరగకుండా చెయ్యాలనే తను ఇదంతా మాట్లాడుతుంది. అసలు ఇదంతా కాదు, మొన్న వచ్చి తనని మన జ్యోత్స్నని నానా మాటలు అన్నప్పుడే తనపై యాక్షన్ తీసుకోవాల్సింది.
ఆ రోజు తీసుకోకుండా తప్పు చేశాను, ఇప్పుడు వదిలేసి తప్పు చెయ్యలేను అని చెప్పి ఎవరు చెప్పినా వినకుండా పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చి దీపని అరెస్ట్ చేయిస్తారు శివనారాయణ. అప్పుడే కార్తీక్ ఇదంతా విన్నాక చాలా కోపం అయితే వస్తుంది కార్తీక్కి. ఎందుకు ఇలా చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఎందుకు ఇంత దారుణమైన నిర్ణయాలు తీసుకుంటారు తాతయ్య మీరు? దీప చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. 2-3 సార్లు అక్కడ జరిగిన విషయాలు వచ్చి నాకు కూడా చెప్పింది, కానీ తను గౌతమేనని నాకు తెలీదు. ఎంక్వైరీ చేసి ఆ తర్వాత పెళ్లి చేస్తే అంతా బాగుండేది కదా. జ్యోత్స్న జీవితానికి సంబంధించిన విషయంలో ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటారు మీరు? ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పి కాంచన వాళ్ళని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. Thanks for watching.